హార్వెస్ట్ వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు చాలా మంది కామెంట్స్ లో అడుగుతున్నారు, మీరు మొక్కలకి ఏమేమి ఎరువులు వేస్తున్నారు ఇంత మంచి దిగుబడి తీసుకోవటానికి అని చెప్పి. చాలా వీడియోస్ లో ఇంతకు ముందే చెప్పానండి, ఈ రోజు మళ్ళీ మీకు చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. కంపల్సరిగా 15 రోజులకు ఒకసారి బాగా మాగిన పశువుల ఎరువుని వేయాలన్నమాట. ఆవు ఎరువు కానీ, గేదె ఎరువు లేదా మేక ఎరువు, ఇలా మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ ఎరువు వేసుకోవచ్చు. లేదంటే వర్మీ కంపోస్ట్ అయినా యూస్ చేసుకోవచ్చు అనమాట. మట్టిని కలుపుకునేటప్పుడు కూడా మనం 1:1:1 రేషియోలో 1% మట్టి, 1% ఎరువు, 1% కొబ్బరి పొట్టు కలిపి మిక్స్ చేసుకుని మనం మొక్కల్ని పెట్టుకోవాలి. కిచెన్ వేస్ట్ అండి, దీంతో మనం కంపోస్ట్ తయారు చేసుకోవచ్చు. అలాగే ఈ కిచెన్ వేస్ట్ ఎన్ని రకాలుగా మొక్కలకి వాడొచ్చో కూడా నేను ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను. అలాగే బియ్యం కడిగిన వాటరు, ఉల్లిపాయ పొట్టు నానబెట్టినప్పుడు వచ్చిన వాటరు, మినపప్పు నానబెట్టినప్పుడు మనం కడుగుతాం కదా మినపప్పుని, ఆ కడిగిన వాటర్ అన్నమాట. వీటన్నింటిని మనం మొక్కలకి ఎన్ని రకాలుగా వాడొచ్చు, వీటి బెనిఫిట్స్ గురించి నేను ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను. ఛానల్ నేమ్ కింద ఉన్న లింక్ ని క్లిక్ చేసి మీరు చూడొచ్చు అనమాట.